మన వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కదా, అందుకు కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో, ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇదల్లా కింబర్ స్టోన్స్ చూడండి. మళ్ళీ వచ్చేసి మనకు కింబర్ స్టోన్స్. వీటన్ని తవ్వేసినారు. ఇదిగో ఇక్కడ చూడండి స్టోన్స్, మూడు స్టోన్స్ అయితే దొరికాయి నాకు. ఇవి వచ్చేసి క్రిస్టల్స్. మీరు కూడా మీకు వెళ్ళి ఇక్కడ కొండలు తవ్వింటారు కదా, అక్కడ పోయి వెతకండి. ఈ స్టోన్ చూడండి ఏ విధంగా మెరుస్తుంది ఇది. చూడండి ఫ్రెండ్స్, మన వీడియో నెక్స్ట్ వీడియో వచ్చేసి గాజులపల్లి అని ఉంటుంది, లేదంటే జొన్నగిరి అని ఉంటుంది. నా వీడియోలో ప్రతి అన్ని తీసాను తప్పకుండా చూడండి. మనకు వీటి నుంచే డైమండ్స్ కూడా తయారవుతాయి. దీనికి సంబంధించిన స్టోన్స్ ఇవి. ఇదల్లా పగలగొట్టినారు చూడండి, ఇదల్లా పగలగొట్టినారు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవల్ల వచ్చేసి ఇవే కింబర్ స్టోన్స్ కదా ఇవి. వీటిని పగలగొట్టినప్పుడు మనకు వీటి నుంచి బయటకు వస్తాయి. ఇది ఇలా అన్నీ చూడండి ఏ విధంగా అతుకునేవి స్టోన్స్. ఇదిగో చూడండి.
ఓకే, ఇదిగో ఫ్రెండ్స్, ఈ కింబర్గ్ స్టోన్ చూడండి, స్టోన్స్ ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. వీటిని మనము దీనికి ఎలా చూడండి ఎలా అతుకున్నాయో. వీటిని పగలగొట్టినామంటే మనకు బయటకు వస్తాయి ఇవి. చూడండి, ఒకసారి మనం ట్రై చేద్దాం. పగిలింది. ఇదిగో చూడండి, ఇవన్నీ మనకు వచ్చేసి క్రిస్టల్స్ ఫ్రెండ్స్, డైమండ్స్ అయితే కావు, దానికి సంబంధించినటివే. మనకు డైమండ్స్ ఇక్కడ దొరికాయి అంటున్నారు కానీ మరి మనకైతే ఇంతవరకు దొరకలేదు, చూపలేదు. అక్కడైతే ఇద్దరు వెతుకులాడుతున్నారు. ఇవి చూడండి ఏ విధంగా ఉన్నాయో, మెరుస్తున్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు క్రిస్టల్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మనకు డైమండ్ వచ్చేసి ఈ విధంగానే ఉంటుంది, కాకపోతే ఏదైనా పగలగొడితే పగలదు. ఇదైతే మనకు పగులుతుంది, బట్ ఇది డైమండ్ అయితే కాదు. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి మన పాత వీడియోలో మీకు చూడండి, మనది గాజులపల్లె కానీ జొన్నగిరి కానీ చాలా వీడియోలు తీశాను నేను అక్కడ. చూడండి మన పాత వీడియోస్. మన ఛానల్ వచ్చేసి God Aniveshana, GODANIVASHNA, God Anveshana కొట్టి చూడండి, మన ఛానల్ అయితే వస్తుంది. మన వీడియోకి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లెంత్ ఎక్కువ అవుతుంది, కట్ చేస్తున్నాను, మళ్ళీ తీస్తాను.